ఈ వీడియోలో School Development Plan ఏ విధంగా ఫిల్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లో స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్స్ డౌన్లోడ్ అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ కానీ, హ్యాబిటేషన్ ప్లాన్ కానీ, cluster school complex development plan కానీ, మండల్ ప్లాన్ కానీ, వీటన్నిటికి సంబంధించి పీడిఎఫ్ ఫైల్స్, అదేవిధంగా వర్డ్ ఫైల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. దీన్ని ఇక్కడ మీరు ఈ డౌన్లోడ్ యారో మీద క్లిక్ చేసేసి మీరు ఈ పీడిఎఫ్లోకి ఈ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో టోటల్గా యాభై రెండు పేజెస్ ఉంటాయి. వీటిని ఏ విధంగా ఫిల్ చేయాలని చూద్దాం. దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ దాదాపుగా అందరికీ తెలిసిందే. ఇప్పుడు దీంట్లో ఏమేమి వివరాలు అడుగుతున్నారనే చూద్దాం. దీంట్లో ఫస్ట్ పేజ్ వచ్చేసరికి ఇది జనరల్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇది అందరికీ తెలిసిందే. ఈ జనరల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాము. నెక్స్ట్ సెకండ్ పేజీలోకి వెళ్ళాలి. ఈ సెకండ్ పేజీలో short term target, long term target అని చెప్పేసి ఇక్కడ స్కూల్ విజన్ అండ్ మిషన్కి సంబంధించి ఇక్కడ మనం మ్యాటర్ని ఇక్కడ మాన్యువల్గా రాయాల్సి వస్తుంది. దీంట్లో ఈ షార్ట్ టర్మ్ అంటే ఎప్పటికిప్పుడే మనం పెట్టుకున్న టార్గెట్స్ అనమాట మన పాఠశాలకు సంబంధించి. అదే లాంగ్ టర్మ్ అంటే కొంత టైం తీసుకుంటుందన్నమాట. వాటికి సంబంధించి టార్గెట్స్ ఏమైనా మన పాఠశాలకు సంబంధించి ఉంటే మనం ఇక్కడ ఈ డేటా ఇస్తాము. తర్వాత నెక్స్ట్ పేజీ మూడో పేజీలో ఇక్కడ మనకి కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దీంట్లో ఈ ప్లాన్ ప్రిపరేషన్ సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. తర్వాత పేజీలో మనకి ఇండెక్స్ ఉంటుంది. ఏ పేజీలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది ఇక్కడ మనకి క్లారిటీగా ఈ ఇండెక్స్ పేజీ ఫోర్త్ పేజీలో ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్త్ పేజీలో వచ్చేసరికి ఇక్కడ మనకి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీకి సంబంధించి మనం రీసెంట్గా కమిటీని ఫామ్ చేసాం కదా, ఆ కమిటీలో ఉన్న ఆ మెంబర్స్ కానీ చైర్మన్ కానీ ఆ వివరాలన్నిటినీ ఇక్కడ మనం నింపాలి. అదేవిధంగా వారి యొక్క సిగ్నేచర్స్ కూడా తీసుకుంటాము ఈ ఫిఫ్త్ పేజీలో. నెక్స్ట్ ఇక్కడ సిక్స్త్ పేజీలో మన పాఠశాలకు సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్, ఇది కూడా దాదాపుగా అందరికీ తెలిసిందే. దీంట్లో ఇక్కడ మనకి స్కూల్ జీపీఎస్ లొకేషన్ అని చెప్పేసి లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ఇవి రెండు అడిగారు. ఇంకా మిగతావన్నీ కూడా మనకి జనరల్ ఇన్ఫర్మేషన్ మనం ఈ మ్యాటర్ చూస్తే మనకు అర్థమైపోతుంది. ఈ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కానీ ఎగ్జాక్ట్గా యూడైజ్లో ఉన్నది మనం అక్కడ నోట్ చేయాలి కాబట్టి మీరు యూడైస్ సైట్ ఓపెన్ చేయండి. UDISE plus G O V dot I N. Next login for all modules మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ స్టేట్ని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్కి ఎదురుగా ఉన్న లాగిన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మన పాఠశాల యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అయిపోవాలి. ఈ సైట్లోకి లాగిన్ అయిపోగానే ఇక్కడ మీకు డౌన్లోడ్ ఫ్రీ ఫీల్డ్ డిసిఎఫ్ అని చెప్పేసి ఇక్కడ ఉంటుందన్నమాట. దీని మీద క్లిక్ చేయగానే మన పాఠశాలకు సంబంధించి ఈ యూడైజ్ ఈ డేటా అనేది ఇక్కడ మనకి పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అవుతుంది. ఈ డౌన్లోడ్ అయిన దాంట్లో మనకి రెండో పేజీలో వన్ పాయింట్ నైన్లో ఇక్కడ ఉంటుందన్నమాట జాగ్రఫికల్ లొకేషన్ అని చెప్పేసి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ఎంత అనేది ఇక్కడ మనకి నెంబర్స్ ఉంటాయి. సేమ్ ఇవే నెంబర్స్ని ఈ స్కూల్ జీపీఎస్ లొకేషన్ వద్ద మనం ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా మనం ఈ సిక్స్త్ పేజీని నింపుతాము. నెక్స్ట్ సెవెంత్ పేజీలో ఇక్కడ మన పాఠశాలకు సంబంధించి ఇక్కడ కొంత బేసిక్ ఇన్ఫర్మేషన్ అనమాట. అంటే స్కూల్ హెచ్ఎం గారి యొక్క వివరాలు, అంటే వారి యొక్క పేరు, అదేవిధంగా రెస్పాండెంట్ డీటెయిల్స్ అంటే ఎవరైతే ఈ డేటాని ఫిల్ చేస్తున్నారో వారి యొక్క పేరు, వారి యొక్క డిజిగ్నేషను, వారి యొక్క మొబైల్ నెంబరు. ఈ డేటాని హెచ్ఎం గారే ఫిల్ చేస్తుంటే రెస్పాండెంట్ వద్ద సేమ్ అవే వివరాలు ఇవ్వవచ్చు. అదేవిధంగా school email I D, school website, next working days ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ మనకి నాన్ టీచింగ్ యాక్టివిటీస్కి సంబంధించి ఇక్కడ మనకి వివరాలు అడిగారు. ఆ వివరాలను కూడా ఇక్కడ మనం ఇచ్చేస్తాము. ఇక్కడ నాన్ టీచింగ్ అంటే మనం టీచింగ్ కాకుండా అంటే అదర్ దాన్ టీచింగ్ అంటే జనాభా లెక్కలు కానీ లేదంటే ఎలక్షన్ డ్యూటీస్ కానీ వీటన్నింటినీ మనం నాన్ టీచింగ్ యాక్టివిటీస్ కింద మనం ఇక్కడ ఇవ్వవచ్చు. ఈ వివరాలను ఇక్కడ మనం ఇస్తాము. ఏమీ లేకపోతే ఇక్కడ మనం నిల్లు పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఈ సెవెంత్ పేజీలో స్కూల్ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. నెక్స్ట్ ఎయిత్ పేజ్ వచ్చేసరికి ఇక్కడ మనల్ని స్కూల్ రిపోర్ట్ కార్డులో ఉన్న వివరాలని ఇక్కడ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ ఎయిత్ పేజీలో table one, table two, table three, అదేవిధంగా table four, five, six, next seven, eight, nine, ten, eleven A, eleven B, twelve ఈ ఇవన్నీ కూడా ఈ స్కూల్ రిపోర్ట్ కార్డులో మనకి అవైలబుల్గా ఉంటాయి. ఈ పన్నెండు రకాల టేబుల్స్ని మనం స్కూల్ రిపోర్ట్ కార్డుని చూసేసి ఈజీగా నింపవచ్చు అనమాట. ఇక్కడ మనకు క్లారిటీగా యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, అది ఎప్పటిదంటే యాజ్ ఆన్ థర్టీత్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, అంటే మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నింపిన డేటా ప్రకారం, అంటే యూడైజ్లో ఉన్న డేటా ప్రకారమే ఆ స్కూల్ రిపోర్ట్ కార్డులో చూసి ఇక్కడ మనం ఈ పన్నెండు రకాల టేబుల్స్ని ఈజీగా నింపవచ్చు. అంటే ఎనిమిదో పేజీ, తొమ్మిదో పేజీ, పది, పదకొండు, పన్నెండు పేజీల వరకు ఈజీగా ఈ స్కూల్ రిపోర్ట్ కార్డులో ఉంటుంది. ఈ స్కూల్ రిపోర్ట్ కార్డుని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఈ స్కూల్ రిపోర్ట్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఆ రిపోర్ట్ కార్డు డౌన్లోడ్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. గూగుల్లో మీరు అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు న్యూ లింక్స్లో UDISE school report card download అని చెప్పేసి ఇక్కడ మీకు స్కూల్ రిపోర్ట్ కార్డు డౌన్లోడ్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీకు స్కూల్ రిపోర్ట్ కార్డు డౌన్లోడ్ చేసుకుని ఆ లింక్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఇక్కడ యాక్షన్ కింద రిపోర్ట్ కార్డు అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అని. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది.
ఇక్కడ డౌన్లోడ్ యారో ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి ఈ రిపోర్ట్ కార్డుని మనం పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ రిపోర్ట్ కార్డులో ఇక్కడ మనకి ఈ యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రిపోర్ట్ కార్డులో ఉన్న డేటా చూసేసి ఈ టేబుల్స్ని ఈజీగా నింపవచ్చు. ఇప్పుడు చూపించేవి అంటే పేజ్ నెంబర్ ఎయిట్లో టేబుల్ వన్ ఈ వివరాలన్నీ ఆ రిపోర్ట్ కార్డులో ఉంటాయి. అంటే జనరల్ ఇన్ఫర్మేషన్ ఈ టేబుల్ ఎయిట్ అనేది. అదేవిధంగా టేబుల్ టూ కూడా, ఇది కూడా జనరలే. నెక్స్ట్ టేబుల్ త్రీ కూడా జనరలే. మీకు వివరాలు తెలియకపోతే ఆ రిపోర్ట్ కార్డులో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నెక్స్ట్ పేజ్ నెంబర్ నైన్, ఈ పేజ్ నెంబర్ నైన్లో టేబుల్ ఫోర్, ఇవి కూడా మన పాఠశాలకు సంబంధించి యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రిపోర్ట్ కార్డులు చూసి దాంట్లో ఉన్న వివరాలని ఇక్కడ మనం ఇవ్వాలి. ఈ వివరాలన్నీ కూడా ఇందాక నేను చూపించినట్లుగా ఆ రిపోర్ట్ కార్డులో వివరాలు ఉంటాయి. నెక్స్ట్ అదేవిధంగా టేబుల్ ఫైవ్లో ఉన్న వివరాలు కూడా దాంట్లో ఉంటాయి. నెక్స్ట్ టేబుల్ సిక్స్లో కూడా మనకి ఆ రిపోర్ట్ కార్డులో అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ పేజ్ నెంబర్ టెన్, ఈ పేజ్ నెంబర్ టెన్లో కూడా ఈ టేబుల్ సెవెన్, టేబుల్ ఎయిట్ ఇవి కూడా మనకి ఆ రిపోర్ట్ కార్డులో ఉంటాయి. అంటే ఈ టేబుల్ సెవెన్ ఏంటంటే ఆర్టీఈ యాక్ట్ ప్రకారం ఎవరైనా విద్యార్థులు మన పాఠశాలలో జాయిన్ అయి ఉంటే ఇది ఎక్కడ జాయిన్ అవుతారు, ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ అవుతారు కాబట్టి వారు ఇస్తారనమాట ఈ డేటాని. అదేవిధంగా ఈ టేబుల్ ఎయిట్ కూడా దాంట్లో ఉంటుంది. ఇవన్నిటిని కూడా మనం ఇక్కడ మన క్లారిటీ ఇచ్చారనమాట. బ్రాకెట్లో ఈ డేటా ఎప్పుడైతే నింపాలో దాని ప్రకారమే మనం నింపవలసి ఉంటుంది. నెక్స్ట్ టేబుల్ నైన్, దీంట్లో టీచర్స్కి సంబంధించి ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనం ఫిల్ చేస్తాము. ఈ వివరాలు కూడా దాంట్లోనే ఉంటాయి. నెక్స్ట్ టేబుల్ టెన్, ఇది జనరల్ ఇన్ఫర్మేషన్ మనం సొంతగా మనం నింపేసేయవచ్చు. నెక్స్ట్ పేజీ లెవెన్కి వచ్చేసరికి లెవెన్ ఏ లెవెన్ బి, ఈ లెవెన్ ఏలో ఎన్రోల్మెంట్ బై సోషల్ కేటగిరీ, ఈ ఎన్రోల్మెంట్ కూడా యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారమే మనం తీసుకోవాలి. ఇది మనకి రిపోర్ట్ కార్డులో క్లారిటీగా ఉంటుంది. ఈ రిపోర్ట్ కార్డులో మనకి ఎన్రోల్మెంట్ బై సోషల్ కేటగిరీ, అదేవిధంగా ఎన్రోల్మెంట్, అదేవిధంగా minority details, next enrolment by age, ఇవన్నీ కూడా మనకి రిపోర్ట్ కార్డులో ఉంటాయి. దీని ప్రకారం మనం ఇక్కడ ఈ టేబుల్ లెవెన్ ఏ కానీ ఈ లెవెన్ బి కానీ ఈజీగా నింపవచ్చు. నెక్స్ట్ పేజీ చూస్తే మనకు పేజీ నెంబర్ ట్వెల్వ్ అనమాట. దీంట్లో టేబుల్ ట్వెల్వ్ ఉంటుంది. ఈ ట్వెల్వ్లో కూడా ఈజీగా మనం ఆ రిపోర్ట్ కార్డును చూసి నింపుకోవచ్చు. ఈ విధంగా ఈ పన్నెండు రకాల టేబుల్స్ని మనం రిపోర్ట్ కార్డు చూసి ఈజీగా నింపవచ్చు. నెక్స్ట్ పేజ్ నెంబర్ థర్టీన్, ఈ పేజ్ నెంబర్ థర్టీన్ వచ్చేసరికి ఇక్కడ మనకి అడిగింది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రకారం ఈ సంవత్సరంలో ఎంతమంది విద్యార్థులు ఎన్రోల్ అవ్వవచ్చు అనేది ఇక్కడ మనం సుమారుగా ఇక్కడ మనం డేటా ఇవ్వవలసి ఉంటుంది. సుమారుగా ప్రీ ప్రైమరీలో కానీ క్లాస్ వన్ కానీ క్లాస్ టూ కానీ ఎంతెంతమంది సోషల్ కేటగిరీ వారీగా మైనారిటీ వారీగా ఎంతమంది విద్యార్థులు ఎన్రోల్ అవ్వవచ్చు అనేది సుమారుగా ఇక్కడ మనం ఈ పేజ్ నెంబర్ థర్టీన్లో ఇస్తాము.
మనకి అప్లికబుల్ అయిన క్లాసెస్ వరకు మనం డేటా ఇస్తాము, ఇంకా మిగతావన్నీ వదిలేసేయవచ్చు అనమాట. అదేవిధంగా ఈ పేజ్ నెంబర్ థర్టీన్లోనే స్కూల్ క్యాచ్మెంట్ ఏరియా డీటెయిల్స్, అంటే మన క్యాచ్మెంట్ ఏరియా అంటే మన యొక్క హ్యాబిటేషన్లో ఉన్న అందరి విద్యార్థులకి సంబంధించి, అంటే స్కూల్ ఏజ్ చిల్డ్రన్ అంటే ఎక్కడి నుంచి three to five years, six to ten, eleven to fifteen, sixteen to nineteen years ఎంతమంది అయితే ఈ మన యొక్క హ్యాబిటేషన్లో మన యొక్క క్యాచ్మెంట్ ఏరియాలో ఉన్నారో ఈ స్కూల్ ఏజ్ చిల్డ్రన్ వివరాలలో ఆ నెంబర్ని ఇక్కడ మనం ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా ఎంతమంది విద్యార్థులు స్కూల్కి అటెండ్ అవుతున్నారు అనేది కూడా ఇస్తాము. నెక్స్ట్ ఈ హ్యాబిటేషన్ అనేది మన పాఠశాలకి ఎంత డిస్టెన్స్లో ఉంది, ఈ వివరాలన్నింటినీ ఇక్కడ మనం ఈ త్రీ బి టేబుల్లో ఇస్తాము. నెక్స్ట్ పేజ్ నెంబర్ ఫోర్టీన్, ఇది వచ్చేసరికి రెసిడెన్షియల్ హాస్టల్స్ నుంచి ఎంతమంది విద్యార్థులు వస్తున్నారు అనేది ఎవరికైతే అప్లికబుల్ అయిందో వారు మాత్రమే ఈ టేబుల్ని నింపుతారు. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసరికి అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్, ఆ అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ సంబంధించి ఈ ఫోర్ ఏ కానీ, ఫోర్ బి కానీ, ఫోర్ సి కానీ, ఫోర్ డి కానీ ఈ నాలుగు ఈ టేబుల్స్ని మనం ఈ అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ సంబంధించి మనం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఈ ఫోర్ ఏ వచ్చేసరికి ఎంతమంది చిల్డ్రన్ని మనం ఐడెంటిఫై చేసాము అనేది ఇక్కడ మనకి ఏజ్ వారీగా, జెండర్ వారీగా ఇక్కడ మనం ఈ టేబుల్లో ఇస్తాము. నెక్స్ట్ ఫోర్ బి వచ్చేసరికి ఎంతమంది ఎన్రోల్ అయ్యారు స్పెషల్ ట్రైనింగ్ సెంటర్లో అనేది ఫోర్ బిలో ఇస్తాము. నెక్స్ట్ ఈ ఫోర్ సి ఫోర్ డి అనేది వారికి ట్రైనింగ్స్ ఏమైనా ఇచ్చి ఉన్నట్లయితే ఆ ట్రైనింగ్ సెంటర్కి సంబంధించి ఆ వివరాలను ఇస్తారు. ఇంకా మిగతా వారందరూ వీటన్నిటిని not applicable పెట్టేసేయవచ్చు, అప్లికబుల్ అయిన వారు మాత్రమే ఈ వివరాలను ఇస్తారు. నెక్స్ట్ పేజ్ నెంబర్ ఫిఫ్టీన్, ఈ పేజ్ నెంబర్ ఫిఫ్టీన్లో మనం టీచర్ డీటెయిల్స్ని ఇక్కడ ఇస్తాం అనమాట. ఇక్కడ ఈ టీచర్ డీటెయిల్స్ కూడా యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ డేటా ప్రకారమే ఇక్కడ మనకి ఇవ్వమన్నారు కాబట్టి ఆ యూడైజ్లో ఉన్న ఆ టీచర్స్ డేటాని మనం ఇక్కడ ఇస్తాము. ఇక్కడ మనకి అప్లికబుల్ అయిన క్లాసెస్కి మాత్రమే ఇస్తాం. అంటే ఇక్కడ మనకు ప్రైమరీ అడిగారు, యూపీ అడిగారు, సెకండరీ అడిగారు. ఇక్కడ మన మన పాఠశాలలో ఏ తరగతులు అయితే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ డిజిగ్నేషన్ సంబంధించి మాత్రమే ఇక్కడ మనం శాంక్షన్ పోస్టులు ఇస్తాము ఈ టేబుల్లో. నెక్స్ట్ ఎంతమంది వర్కింగ్ ఉన్నారో ఇస్తాము. నెక్స్ట్ వేకెంట్ ఎంతమంది ఉన్నారో ఇస్తాము. నెక్స్ట్ అడిషనల్ టీచర్స్ లేదంటే స్టాఫ్ కానీ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆ రిక్వైర్మెంట్ని కూడా ఈ టేబుల్లో ఇస్తాము. ఈ విధంగా పేజ్ నెంబర్ ఫిఫ్టీన్ మనం ఫిల్ చేస్తాము. నెక్స్ట్ పేజ్ నెంబర్ సిక్స్టీన్ వచ్చేసరికి ఇక్కడ మనం మ్యాటర్ని రాయాలన్నమాట మాన్యువల్గా. ఇది జనరల్ ఇన్ఫర్మేషనే, సొంతగా రాయవచ్చు. పాఠశాలను బట్టి మనం ఈ వివరాలను మనం నింపాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేజ్ నెంబర్ సెవెంటీన్, ఇది కూడా టీచర్స్ సంబంధించి టీచర్స్ యొక్క క్వాలిఫికేషను, అదేవిధంగా టీచర్స్ యొక్క ట్రైనింగ్స్, సిపిడి ట్రైనింగ్ వీటికి సంబంధించి ఇక్కడ వివరాలను ఇస్తాము. వీటిల్లో కూడా మనకి primary level, upper primary level ఈ విధంగా అడిగారు. మనకి అప్లికబుల్ అయిన క్లాసెస్కి సంబంధించి మాత్రమే ఇక్కడ మనం డేటా ఇస్తాము. మిగతాయి ఇంకా బ్లాంక్గా వదిలేస్తాము. దీంట్లో ప్రైమరీ లెవెల్ వచ్చేసరికి ఎంతమంది ఎస్జిటీలు ఉన్నారు, ఎంతమంది పిఎస్హెచ్ఎమ్స్, నెక్స్ట్ టోటల్. నెక్స్ట్ ఇక్కడ క్వాలిఫికేషన్స్ అంటే ఆ టీచర్స్ని మనం క్వాలిఫికేషన్స్ వారీగా ఇక్కడ మనం ఎంతమంది అండర్ గ్రాడ్యుయేట్స్, ఎంతమంది గ్రాడ్యుయేట్స్, ఎంతమంది పీజీ చేశారనేది ఈ వివరాలు ఇస్తాము. అదేవిధంగా చివరిలో సిపిడి ట్రైనింగ్, ఇదేంటంటే కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అని చెప్పేసి మనకి దీక్ష యాప్ ద్వారా ఈ సిపిడి ట్రైనింగ్స్ దాదాపుగా అందరము తీసుకున్నాము. అందరం దీక్షలో ఈ కోర్సెస్ని కంప్లీట్ చేసాం కాబట్టి దాదాపుగా అందరూ కూడా కంప్లీట్ అయినట్టుగా ఆ పాఠశాల ఎంతమంది టీచర్స్ ఉంటే అంత నెంబర్ ఇచ్చేయవచ్చు అనమాట సిపిడి ట్రైనింగ్ కింద. అదేవిధంగా ప్రొఫెషనల్లీ ట్రైన్డ్, ఇది కూడా మనం ట్రైనింగ్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కూడా మనం ఆ నెంబర్ ఇచ్చేసేయవచ్చు. ఈ విధంగా మీకు అప్లికబుల్ అయిన క్లాసెస్కి ఈ డేటా ఇవ్వండి. నెక్స్ట్ పేజ్ నెంబర్ ఎయిటీన్, దీంట్లో ఈ కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ స్టేటస్ సంబంధించి ఇక్కడ మనం ఎస్ నోలు, ఇక్కడ ఎస్ నో వీటిని సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. దాదాపుగా ఇది కూడా జనరల్ ఇన్ఫర్మేషనే. ఇదేంటంటే సిపిడికి సంబంధించి ఫిఫ్టీ అవర్స్ అందరం దీక్ష ప్లాట్ఫామ్లో మనం కంప్లీట్ చేశాం కాబట్టి ఇది అందరికీ ఎస్ అని ఇస్తారు. అదేవిధంగా అందరూ దీక్ష కాంటాక్ట్ని యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎస్. ఈ విధంగా ఇది అందరికీ ఇవన్నీ ఇక్కడ చూపించిన అన్నీ కూడా అందరికీ అప్లికబుల్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ టీచర్ పీపుల్ రేషియో, అదేవిధంగా teacher class room ratio, student class room ratio, ఇవి కూడా మనకి యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం ఇవి ఇవ్వాలన్నమాట. అంటే ఇక్కడ మనకి క్లాసెస్ వారిగా ఎంతమంది చిల్డ్రన్ ఉన్నారు, ఎన్ని క్లాస్ రూమ్స్, ఎంతమంది టీచర్స్ వర్కింగ్లో ఉన్నారు, నెక్స్ట్ టీచర్ పీపుల్ రేషియో, అంటే ఈ రేషియోస్ అన్నిటిని కూడా మనం యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డేటా ప్రకారం మనం తయారు చేసుకొని ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే టీచర్ పీపుల్ రేషియో ఎంతమంది విద్యార్థులకు ఎంతమంది టీచర్స్ ఉన్నారు, అదేవిధంగా ఎంతమంది టీచర్స్కు ఎన్ని క్లాసెస్ ఎన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎంతమంది విద్యార్థులకు ఎన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయి, వీటన్నిటిని కూడా ఇక్కడ మనం ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ మనకి స్కూల్ గ్రాంట్స్కి సంబంధించి ఇక్కడ మనం వివరాలు ఇస్తాము. దీంట్లో డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు థర్టీ ఫస్ట్ అని చెప్పేసి మనకి ఇక్కడ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ డేట్ అంటే అప్పుడున్న ఆ స్టేట్మెంట్ ప్రకారం మనం ఈ టేబుల్ నింపాలి. నెక్స్ట్ మనం ఫండ్స్ని ఎంత రిసీవ్ చేసుకున్నాము ఈ కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ సంబంధించి ఇక్కడ మనం రిసిప్ట్స్లు ఇస్తాము. టోటల్ అమౌంట్ ఇక్కడ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్పెండిచరు మనం ఎంత ఖర్చు పెట్టాము అనేది ఇక్కడ ఎక్స్పెండిచర్లో ఇక్కడ ఇస్తాం అనమాట. ఈ విధంగా మనం ఈ స్కూల్ కాంపోజిట్ గ్రాంట్ కానీ ఇంకేమైనా మీకు గ్రాంట్స్ పడి ఉన్నట్లయితే వాటన్నిటికి సంబంధించి ఎంత పడింది అనేది రిసీవ్డ్లు ఇస్తాము, ఎంత ఖర్చు చేసామనేది ఎక్స్పెండిచర్లు ఇస్తాము, ఇంకా బ్యాలెన్స్ అనేది ఈ చివరి దాంట్లో మనకు బ్యాలెన్స్ వస్తుంది. ఈ విధంగా ఈ పేజ్ నెంబర్ ఎయిటీన్ మనం ఫిల్ చేస్తాము. నెక్స్ట్ ఈ పేజ్ నెంబర్ నైన్టీన్ కూడా అదేనమాట. ఇంకేమైనా ఫండ్స్ ఏమైనా ఉన్నట్లయితే ఈ పేజ్ నెంబర్ నైన్టీన్లో మనం ఫిల్ చేయవచ్చు.
నెక్స్ట్ ఈ పేజ్ నెంబర్ ట్వంటీలో మనకి సిడబ్ల్యూఎస్ఎన్ విద్యార్థులకు సంబంధించి ఇక్కడ మనం డేటా ఇవ్వాలి. అది కూడా యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం, అంటే ఆ డేటాలో మనం అప్పుడు ఏదైతే చూపించామో ఆ సిడబ్ల్యూఎస్ఎన్ విద్యార్థులు మాత్రమే ఇక్కడ మనం తరగతుల వారీగా వారికి టైప్ ఆఫ్ డిజేబిలిటీ వారీగా ఇక్కడ మనం ఈ టేబుల్లో మనం ఈ వివరాలను చూపిస్తాము. నెక్స్ట్ పేజ్ నెంబర్ ట్వంటీ వన్లో ఇక్కడ విద్యార్థుల యొక్క అటెండెన్స్కి సంబంధించి ఇక్కడ మనం ఈ టేబుల్ని ఫిల్ చేస్తాము. ఇక్కడ మనకి టోటల్గా ఎంతమంది విద్యార్థులు ఉన్నారు. నెక్స్ట్ యావరేజ్ అటెండెన్స్ అంటే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో యావరేజ్ అటెండెన్స్ ఇక్కడ ఇస్తాము క్లాసెస్ వారీగా. నెక్స్ట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో యావరేజ్ అటెండెన్స్, నెక్స్ట్ డిసెంబర్లో యావరేజ్ అటెండెన్స్. నెక్స్ట్ ఈ చివరి దాంట్లో అప్ టు అంటే డిసెంబర్ నెల వరకు టోటల్గా యావరేజ్ అటెండెన్స్ని ఇక్కడ ఇస్తాం అనమాట. ఈ యావరేజ్ అటెండెన్స్ లెక్క కట్టడం దాదాపుగా అందరికీ తెలిసిందే. అంటే ఇక్కడ మనకి ఒక క్లాస్ ఇచ్చారంటే ఇక్కడ బాయ్స్ గర్ల్స్ వారీగా అడిగారు కాబట్టి ఆ క్లాసులో ఆ నెలలో అటెండ్ అయిన అందరి బాయ్స్ని మనం టోటల్ చేస్తాము. ఆ టోటల్ని మనం ఆ నెలలో ఉన్న వర్కింగ్ డేస్తో డివైడ్ చేస్తే మనకి యావరేజ్ అటెండెన్స్ అనేది వస్తుంది. ఈ విధంగా బాయ్స్కి గర్ల్స్కి విడివిడిగా కట్టాలి. తర్వాత టోటల్ అనేది ఇక్కడ మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం యావరేజ్ అటెండెన్స్ని లెక్కగట్టి ఈ టేబుల్ని మనం నింపాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి కొన్ని రకాల క్వశ్చన్స్ అడిగారు. ఇవి జనరల్ క్వశ్చన్స్ అనమాట, మనం సొంతగా రాసేయవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఈ పేజ్ నెంబర్ ట్వంటీ టూలో ఇక్కడ మనకి గ్రేడ్స్ వారీగా విద్యార్థులకి ఎఫ్ఏ వన్లో ఏ విధంగా వచ్చాయి, అదేవిధంగా ఎస్ఏ వన్లో ఏ విధంగా వచ్చాయి అనేది ఈ టేబుల్ని క్లాసెస్ వారీగా ఇక్కడ మనం బాయ్స్కి గర్ల్స్కి విడివిడిగా ఈ డేటాని ఈ విధంగా మనం నింపాలి. ఇక్కడ మనకి మనకి అప్లికబుల్ అయిన క్లాసెస్ వరకు మాత్రమే మనం నింపుతాము. ఇక్కడ మొత్తం అన్ని క్లాసెస్ ఉంటాయి, మిగతా వారికి మనం డాష్ పెట్టేసేయవచ్చు. నెక్స్ట్ పేజ్ నెంబర్ ట్వంటీ త్రీలో ఇదేంటంటే సబ్జెక్ట్స్ వారీగా ఇక్కడ మనం గ్రేడ్స్ అడిగారు. ఇందాక ఏమన్నా క్లాసెస్ టోటల్గా ఆ క్లాసులో ఎంతమంది ఏ ప్లస్, ఎంతమంది ఏలు, ఎంతమంది బి ప్లస్, ఎంతమంది బి, ఎంతమంది సి అడిగారు. అదే ఈ పేజ్ నెంబర్ ట్వంటీ త్రీలో సబ్జెక్ట్స్ వారీగా అంటే తెలుగులో ఎంతమంది ఏ ప్లస్లో ఉన్నారు, ఎంతమంది ఏలో ఉన్నారు, ఎంతమంది బి ప్లస్లో, ఎంతమంది బి, ఎంతమంది సి టోటల్ అనేది ఈ విధంగా సబ్జెక్ట్స్ వారీగా ఈ గ్రేడ్స్ని మనం మనం ఈ టేబుల్ వాటి ప్రకారం ఈ టేబుల్ని నింపాల్సి ఉంటుంది. దీంట్లో మనకి అప్లికబుల్ కాని తరగతుల్ని మనం వదిలేసేయవచ్చు. ఈ విధంగా నెక్స్ట్ వస్తే మనకి పేజ్ నెంబర్ ట్వంటీ నైన్ వస్తుంది. దీంట్లో కూడా అంతే అనమాట. ఇందాక మనకు వచ్చిన గ్రేడ్స్ ప్రకారం ఇక్కడ మనకి ఇంప్రూవ్మెంట్ స్టెప్స్ ఏంటనేది ఇక్కడ మనం మాన్యువల్గా రాయాలన్నమాట. నెక్స్ట్ పేజ్ నెంబర్ థర్టీ కూడా ఈ క్వశ్చన్స్ ఇస్తారు. ఇది ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి వారికి తగ్గట్టు ఇక్కడ మనం నింపాలి. Next page number thirty one కూడా అదే. Next page number thirty two, Next page number thirty three, ఇక్కడ టీచర్ ట్రైనింగ్ రిక్వైర్మెంట్స్, ఎవరెవరు సబ్జెక్ట్ నాలెడ్జ్లో ఇంకా ట్రైనింగ్ కావాలనుకుంటున్నారు, మెథడ్స్లో ఇంకా కావాలనుకుంటున్నారు, ఇంకా ఎన్ని రోజులు ట్రైనింగ్ కావాలనుకుంటున్నారు అనేది ఈ టేబుల్స్లో ఈ పేజ్ నెంబర్ థర్టీ త్రీలో నింపుతారు. నెక్స్ట్ ఈ పేజ్ నెంబర్ థర్టీ ఫోర్ వచ్చేసరికి మనకి రెసిడెన్షియల్ స్కూల్స్, అదేవిధంగా ఆశ్రమ్ స్కూల్స్, ఆ పాఠశాలలో ఏ విద్యార్థులైతే ఎంత యూనిఫామ్ తీసుకుంటున్నారో, అంటే ఎన్ ఎన్ని యూనిఫామ్స్ రిసీవ్ చేసుకున్నారో ఆ వివరాలను ఆ రెసిడెన్షియల్ స్కూల్స్, ఆశ్రమ్ స్కూల్స్ వారు మాత్రమే ఈ డేటాని ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ ట్వెల్వ్ ఏ ట్వెల్వ్ బి అనేది అంటే ఎంతమంది విద్యార్థులు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యూనిఫామ్ రిసీవ్ చే రిసీవ్ చేసుకున్నారు, అంటే ఎంతమంది విద్యార్థులు తీసుకున్నారు ఈ సంవత్సరంలో అనేది ఇక్కడ ఈ ట్వెల్వ్ ఏలో ఉంటుంది. ఈ ట్వెల్వ్ బి వచ్చేసరికి రిక్వైర్మెంట్ అనమాట, అంటే నెక్స్ట్ ఇయర్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించి ఎస్టిమేషన్ అనమాట. ఎంతమంది విద్యార్థులకి యూనిఫాము అనేది, ఎంతమంది విద్యార్థులు ఎలిజిబుల్ అవుతారు, ఎంతమందికి రిక్వైర్మెంట్ ఉందనేది ఇక్కడ మనం ఇస్తాము. అంటే ఈ ట్వెల్వ్ ఏలో ఈ సంవత్సరం తీసుకున్నది, ఈ ట్వెల్వ్ బిలో నెక్స్ట్ ఇయర్ది, ఈ ఈ చివరికి వచ్చేసరికి మైనస్ చేస్తారనమాట, twelve A minus twelve B. అప్పుడు ఎంత రిక్వైర్మెంట్ ఇంకా అడిషనల్గా అవసరము అనేది ఇక్కడ మనకి ఈ చివరి ఈ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ టేబుల్లో ఇక్కడ మనం ఇస్తాము. పైన కింద రోల్ ఈక్వల్ అనుకోండి, అప్పుడు ఇవి ఈ చివరు ఈ టేబుల్ అనేది ఇక్కడ మనకి జీరోస్ వస్తాయి. నెక్స్ట్ పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్లో ఇక్కడ మనకి చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ వారికి సంబంధించి ఈ ఏమేమి రిక్వైర్మెంట్ ఉంది అనేది ఇక్కడ మనం చూపిస్తాం అనమాట. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎలాంటి ఎయిడ్స్ కానీ అప్లియన్సెస్ను ఈ సిడబ్ల్యూఎస్ఎన్ వారు తీసుకున్నారు, ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రిక్వైర్మెంట్ ఏమైనా ఉందా వీటికి సంబంధించింది అనేది ఇక్కడ అప్లికబుల్ అయిన వారు మాత్రమే ఆ పాఠశాలల వారు ఇక్కడ నెంబర్ ఇస్తారు. ఎన్నెన్ని కావాలి ఆ పాఠశాలలకు అనేది, ఎన్నెన్ని ఈ సంవత్సరం తీసుకున్నారో ఇక్కడ ఇస్తారు, ఎన్నెన్ని నెక్స్ట్ ఇయర్ కావాలో ఇక్కడ చూపిస్తారనమాట. నెక్స్ట్ అదేవిధంగా బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని కూడా ఇది యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అప్పటి డేటా ప్రకారం ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఇవన్నీ అందరికీ తెలిసినవి, ఎస్ నోలు ఇక్కడ ఇచ్చేసేయవచ్చు. ఇంకేమైనా కావాలనుకుంటే ఆ డీటెయిల్స్ ఇక్కడ మనం రాయవచ్చు అనమాట, రిక్వైర్మెంట్ ఏంటనేది. నెక్స్ట్ ఈ పేజ్ నెంబర్ థర్టీ సిక్స్లో కూడా అవేనమాట. ఆ యూడైజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం ఇక్కడ మనకి ఎస్నోల్ అనమాట ఏమేమి ఉన్నాయి, ఇంకేమైనా మనకి కావాలా రిక్వైర్మెంట్ అనేది ఈ పేజ్ నెంబర్ థర్టీ సిక్స్లో మనం చూపిస్తాము. ఇక్కడ మనకి ఏవైతే రిక్వైర్మెంట్ చూపిస్తామో అవి మనకి యూడైజ్లో శాంక్షన్ అవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీరు ఈ డేటాని యాక్యురేట్గా కరెక్ట్గా ఇవ్వండి, ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే కూడా కరెక్ట్గా చూపించండి. అదేవిధంగా పేజ్ నెంబర్ థర్టీ సెవెన్ కూడా దానికి సంబంధించింది అనమాట. నెక్స్ట్ పేజ్ నెంబర్ థర్టీ ఎయిట్లో ఇక్కడ మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో మన పాఠశాలలో ఎలాంటి యాక్టివిటీస్ని మనం ఇంప్లిమెంట్ చేశాము, అవి టార్గెట్ అచీవ్ అయిందా లేదంటే ప్రోగ్రెస్లో ఉందా అనేది ఈ పేజ్ నెంబర్ ఫిఫ్టీన్లో ఇక్కడ మనం ఇస్తాము.
నెక్స్ట్ పేజ్ నెంబర్ థర్టీ నైన్లో ఇక్కడ మనకి బడ్జెట్ ప్రపోజల్స్ అని చెప్పేసి ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ సంబంధించి ఆ బడ్జెట్ ప్రపోజల్స్ని ఇక్కడ మనం ఈ డేటాని నింపాలి. ఇక్కడ యాజ్ పర్ నామ్స్ ప్రకారమే ఈ డేటాని నింపాల్సి ఉంటుంది. ఈ నామ్స్ ఏంటంటే ఈ ఇవేనమాట. ఈ బడ్జెట్ ప్రపోజల్స్ ఈ నామ్స్ కూడా అమరావతి టీచర్ డాట్ కామ్లో School Development Plan ఉండే కదా, అక్కడి నుంచి మీరు ఈ ఫైల్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లో కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ సంబంధించి యూనిట్ కాస్ట్ ఎంత అంటే ఎన్రోల్మెంట్ వారీగా ఎంతెంత యూనిట్ కాస్ట్ అనేది ఇక్కడ మనకి ల్యాక్స్లో అనమాట. అదేవిధంగా annual grant, next school composite grant, next class rooms ఏమైనా అడిషనల్ క్లాస్ రూమ్స్ అయితే ప్రైమరీ వారికి ఎంతెంత కాస్ట్, హై స్కూల్కి ఎంతెంత, next sports grant, next library grant, next అదేవిధంగా uniform grant, next text books కూడా అంటే క్లాసెస్ వారీగా ఇక్కడ ఏంటంటే ఎదురుగా మనకి పర్ స్టూడెంటు ఇక్కడ మనకి క్లారిటీకి ఇస్తారనమాట. పర్ స్కూలు పర్ రూము అని ఉంటుంది. అంటే ఒక్కొక్క విద్యార్థికి టెక్స్ట్ బుక్ కొరకు ఇంత ఖర్చు అవుతుంది అనమాట. ఇది ల్యాక్స్లో అనమాట. వీటి ప్రకారం మనం దీన్ని చూసి ఇక్కడ ఈ బడ్జెట్ ప్రపోజల్స్ని నింపవలసి ఉంటుంది. అంటే ఇక్కడ కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ ఉందనుకోండి, ఈ కాంపోజిట్ స్కూల్ గ్రాంట్లో దీంట్లోకి వచ్చేసేసి ఇక్కడ మన యొక్క ఎన్రోల్మెంట్ చూస్తాం, మనకి ఎంత ఎన్రోల్మెంట్ ఉంది, మనకి ఎంత యూనిట్ కాస్ట్ అవుతుంది. సపోజ్ మన యొక్క ఎన్రోల్మెంట్ అనేది ఎయిటీ ఉందనుకోండి, అప్పుడు మనకి పాయింట్ టూ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇస్తారు. అప్పుడు మనం ఇక్కడ పాయింట్ టూ ఫైవ్ అని చెప్పి యూనిట్ కాస్ట్ ఇస్తాము. లేదంటే మీరు ట్వంటీ ఫైవ్ థౌజండ్ అని చెప్పేసి రాసేయవచ్చు. ఎందుకంటే మనకి ఈ ఫామ్లో ల్యాక్స్లో ఇవ్వాలా థౌజండ్స్లో ఇవ్వాలా అని ఇవ్వలేదు కాబట్టి మనం అమౌంట్ ఇచ్చేసేయవచ్చు. Number of physical units required, టోటల్గా ఎన్ ఎంత అమౌంట్ అనేది ఇక్కడ మనం ఇచ్చేస్తాము. టోటల్గా ఫైనల్గా ఎంత రిక్వైర్మెంట్ అనేది ఇక్కడ ఇచ్చేస్తాము. ఈ విధంగా ఈ యూనిట్ కాస్ట్ ప్రకారం ఇక్కడ చూపించిన ఈ నెంబర్ ప్రకారమే మనం క్యాలిక్యులేషన్ చేసి ఈ డేటాని నింపుతాం అనమాట. ఇవి కూడా మనకి అప్లికబుల్ అయిన డేటాను మాత్రమే ఇస్తాం, మిగతావన్నీ డాష్లు ఇచ్చేసేయవచ్చు. నెక్స్ట్ ఇక్కడ దీంట్లో ఇక్కడ మనకి టెక్స్ట్ బుక్స్ అదేవిధంగా యూనిఫామ్స్ ఉన్నాయి కదా, ఇవి మీరు యూనిట్ కాస్ట్ ప్రకారం చూసుకోండి. ఇదేంటంటే ఒక్కొక్క విద్యార్థికి ఈ క్లాస్ వాళ్ళకి ఇంత అమౌంట్ ఇస్తారు. మన పాఠశాలలో ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో అంత ఇంటూ ఇది వేసుకోండి. అదేవిధంగా థర్డ్ టు ఫిఫ్త్కి ఈ విధంగా లెక్క కట్టుకోండి. లెక్క కట్టి స్కూల్ మొత్తానికి ఎంత టెక్స్ట్ బుక్స్కి అవసరం అవుతుంది, ఎంత యూనిఫామ్స్కి అవసరం అవుతుంది, యూనిఫామ్ గ్రాంట్ కూడా పర్ స్టూడెంట్కి ఇంత ఖర్చు పెడుతున్నారనమాట. టోటల్గా ఎంతమంది విద్యార్థులు ఉన్నారో చూసుకొని అంత అమౌంట్ని ఇక్కడ మనం ఇచ్చేసేస్తాము. ఇక్కడ యూనిట్ కాస్ట్ వద్ద అనమాట. ఇక్కడ ఇక్కడ మనం యూనిట్ కాస్ట్ వద్ద అయితే ఇది ఇస్తాము. తర్వాత Number of physical units requireds వద్ద టోటల్ నెంబర్ ఇస్తాము, ఎంతమంది విద్యార్థులు. తర్వాత రిక్వైర్డ్ అమౌంట్ వద్ద టోటల్గా ఎంత అమౌంట్ అవసరం అనేది ఇస్తాము. ఈ విధంగా unit cost, next number of children, next టోటల్గా ఎంత అమౌంట్. ఈ విధంగా ఈ పేజ్ నెంబర్ థర్టీ నైన్ మనం ఫిల్ చేస్తాము. నెక్స్ట్ పేజ్ నెంబర్ ఫార్టీ అనేది ఇది జనరల్ ఇన్ఫర్మేషనే, ఇక్కడ మనం మ్యాటర్ రాయాల్సి ఉంటుంది. Next page number forty one, ఈ పేజ్ నెంబర్ ఫార్టీ వన్ అనేది మొత్తం ఎస్నోలే అనమాట. అంటే ఆర్టీఈ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా ఉంది, టీచర్స్ సంబంధించి ఏ విధంగా ఉంది, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ప్రకారం, ఇంకా అదర్ ఫెసిలిటీస్, వీటన్నిటికి సంబంధించి మనం ఇక్కడ ఎస్నో ఇచ్చేస్తాము. అంటే అన్ని ఆర్టీఈ యాక్ట్ ప్రకారం మనకి ఇంప్లిమెంట్ అవుతుంది అనేది ఇక్కడ మనం అన్ని దాదాపుగా ఎస్ఐ వచ్చేస్తాయి. తర్వాత పేజ్ నెంబర్ ఫార్టీ టూ, ఈ పేజ్ నెంబర్ ఫార్టీ టూ వచ్చేసరికి స్కూల్ సేఫ్టీకి సంబంధించి మనం ఒక కమిటీని ఫామ్ చేయాలి కాబట్టి ఇక్కడ మనం ఎస్ అని ఇస్తాము. ఆ కమిటీలో ఎవరెవరు ఉన్నారో ఇక్కడ నేమ్ ఆఫ్ the person వద్ద ఇక్కడ మనం వారి యొక్క పేరు రాస్తాము. నెక్స్ట్ స్కూల్ సేఫ్టీ యాక్టివిటీస్ సంబంధించి ఆ స్టేటస్, అంటే వీటిల్లో మనం ఏవైతే ఫాలో అవుతున్నామో వాటికి ఎస్ఏ ఉంది, మిగతావి నో ఇచ్చేసేయండి. Next page number forty three, ఇది కూడా అదేనమాట, ఫిజికల్ సేఫ్టీకి సంబంధించి ఎస్నోలు. నెక్స్ట్ ఫైర్ సేఫ్టీ మేనేజ్మెంట్కి సంబంధించి ఎస్నోలు. ఈ విధంగా మొత్తం ఇవన్నీ ఎస్నోలే. అప్లికబుల్ అయితే ఎస్ఏ ఉండి, లేదంటే నో వద్ద మనం టిక్ చేసుకుంటాము. నెక్స్ట్ పేజ్ నెంబర్ ఫార్టీ టూలో కూడా ఇది కూడా సేఫ్టీకి సంబంధించింది ఎస్నోలు. నెక్స్ట్ సైబర్ సేఫ్టీకి సంబంధించింది. నెక్స్ట్ పేజ్ నెంబర్ ఫార్టీలో ఇక్కడ స్కూల్ హెల్త్ యాక్టివిటీస్ సంబంధించి ఇక్కడ మనం ఎస్నోలు ఇస్తాము. నెక్స్ట్ శానిటేషన్ అండ్ హైజీన్కి సంబంధించి, హెల్త్ అండ్ వెల్నెస్కి సంబంధించి ఇవంతా జనరల్ ఇన్ఫర్మేషనే, ఎస్నోలు ఈజీగా మనం పెట్టేయచ్చు. నెక్స్ట్ పేజ్ నెంబర్ ఫార్టీ సిక్స్లో ఇక్కడ మనం మ్యాటర్ని ఇక్కడ మనం రాయాలి. Next page number forty seven, ఈ మనం స్టార్టింగ్లో రాసాం కదా short term goal, long term goal, వాటికి సంబంధించి ఈ page number forty seven, forty eight ఇవి రెండు ఉంటాయి. వీటికి సంబంధించి ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నాము, ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు, టైం లైన్ ఎంత టైంలోపు మనం ఆ గోల్ని మనం అచీవ్ చేస్తామనేది ఇక్కడ మనకి ఒక యాక్షన్ ప్లాన్ అనేది ఇక్కడ మనం మ్యాటర్ని రాయాలి. అదేవిధంగా ఫైనల్లో హెచ్ఎం గారి యొక్క సిగ్నేచరు, ఎస్ఎంసి చైర్మన్ యొక్క సిగ్నేచర్ కూడా ఇక్కడ మనం తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫైనల్లో ఇక్కడ పేజ్ నెంబర్ ఫార్టీ నైన్లో ఈ పేరెంట్ కమిటీకి సంబంధించి ఇక్కడ మనం రిసల్యూషన్స్ మనం ఏం తీసుకున్నామంటే మీటింగ్ని కండక్ట్ చేసిన తర్వాత ఆ రిసల్యూషన్లో పాస్ అయిన మ్యాటర్ని ఇక్కడ మనం రాస్తాము. కింద సిగ్నేచర్స్ కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ page number fifty, fifty one, fifty two ఈ మూడిట్లో మనకి ఈ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ ఏ విధంగా ఫిల్ చేయాలనేది మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనమాట. ముందుగా ఈ fifty, fifty one, fifty two చదువుకొని మనం ఈజీగా ఈ డేటాని నింపవచ్చు.
దీంట్లో ఎన్రోల్మెంట్ ఏ విధంగా ఉంది అనేది ఈ పేజ్ నెంబర్ ఫిఫ్టీ వన్లో ఇచ్చారు. ఈ విధంగా మనం ఈ చివరిలో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా అన్ని పాఠశాలల వారు కంపల్సరీగా ఈ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ను ఈ విధంగా నింపాల్సి ఉంటుంది.